దోమ ఎఫెక్ట్ కూడా లేదు సార్, ఒక్క గ్రీన్ ఫ్లై ఎఫెక్టే కనబడుతుంది.
లేదు సార్. అవును
ప్రై ప్రైడ్ మిగలేదు మన దగ్గర, ఇంట్లో లేదు కదా సార్. ఓకే, ఇప్పుడు అట్టయితే లానో తీసుకుందాం, ఎందుకంటే కొద్దిగా మెరుస్తుంది చూడండి, చేను చూడగానే మెరుస్తుంది, ఫుల్ గ్రీనిష్ ఉంది.
అవును
ఈ గ్రీనిష్ మనం కొంచెం ప్రైడ్తో పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ఇప్పుడు మనకి లానోలు అయితే ఈ ప్రైడ్తో పని లేదు కదా, ఒకేసారి అన్నీ క్లియర్ అయిపోతాయి,
అవును. పచ్చదోమ తెల్లదోమ రెండింటికి పనిచేసింది కాబట్టి
పూర్తి కంట్రోల్ పనిచేసిద్ది అది. కొద్దిగా త్రిప్స్ కూడా ఉంది అక్కడక్కడ కొద్దిగా ఇప్పుడు వచ్చేదానికి.
తెచ్చాను సార్, హెర్క్యులస్ తెచ్చాను.
హర్క్లెస్ వద్దు, లానో సరిపోయింది, ఎందుకంటే లానో అయిపోయింది నాను కదా.
అయిపోయిన తర్వాత నాలుగో రోజు అదేను రీజెంట్ కొంత
పై ఎత్తులో ఉండు, ఇటుండు, అది వైరస్ అంటాం సార్.
వేరే.
ఇది వైరస్.
మరి దీనిలో మంచిగానే వస్తుంది అది.
ఒక్క మట్టలో వస్తే ఒక్క మట్ట వచ్చింది. దీన్ని లేపేసినా పర్లేదు, లేకపోయినా పర్లేదు.
అందరూ పచ్చని ఇంకా మొక్క
ఇక్కడ ఒక మొక్క వేపేసి సరిపోయింది సార్.
మళ్ళీ పడి మొక్కలు వేయాలి.
లానో ఒకటి, మ్యాక్స్ ఒకటి, ప్లానోఫిక్స్ ఒకటి కరెక్ట్గానే ఉంటుంది అన్న. మన లానో అను డైమండ్ గోల్డ్ తీసుకుంటారు. అక్కడ మ్యాక్స్ పట్ల ఉందా సార్?
అవును
మ్యాక్స్ పట్లను ప్లానోఫిక్స్ నాలుగు తీసుకుంటారు. గుర్తుకోండి సార్, ఆయన కూడా వేశారు.
అవును
గుర్తుకోండి సార్, దగ్గర అయిపోయి మనం
అవును.
బీ నైన్ లేదా డబల్ నైన్ రెడ్ హీట్ మూడు వేసారు, నాలుగున్నర ఎకరాలు
ఈ వర్షాల ప్రభావం వల్ల మనం మందులు కొట్టడానికి ఆస్కారం లేకుండా పోతుంది.
పోతుంది. అవును సార్.
దీన్ని మళ్ళీ ఒకసారి ఒకసారి అన్న ముప్పై వచ్చులు
ఎంత అండి ఇది? ఎంత ఇది? మా మీద కూడా కొద్దిగా దగ్గర
నీదెంత వచ్చు
ఏది ముప్పై ఆరు వచ్చులు కదా
ముప్పై మూడు పెడతారు ఇప్పుడు. ముప్పై మూడు, ముప్పై రెండు,
ఇప్పుడు? అది ఎంత పడింది ఇక్కడ మచ్చు?
ముప్పై మూడు.
ముప్పై మూడు.
ఎంత ఎక్కువ మా దాని మీద.
ఇది ముప్పై.
సాన్ పట్టుకోమంటారా?
ఇప్పుడు ఇది లానో అండి, మన సుమిటోమో నుంచి లానో. ఇది మనకు చెప్పాకండి, ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. తెల్లదోమ దాని పిల్లలు దాని గుడ్లు, అలాగే పచ్చదోమ దాని పిల్లలు దాని గుడ్లు, ఇక పేనుబంక మూడు క్లియరెన్స్ అవుతాయి ఒక దెబ్బకి. ఇది టెన్ పర్సెంటేజ్ పైరిప్రాక్సిఫెన్ ఫ్రమ్ సుమిటన్ సుమిటోమో నుంచి. ఇది దీంతోపాటు అంటే తెల్లదోమ పచ్చదోమ పేనుబంక వాస్తవంగా ప్రైడ్ తీసుకోవాలి, బట్ ఇందులో ఇది తీసుకుంటే ప్రైడ్తో కూడా.